మన మంచితనంతో వాళ్ళందరూ కూడా ఆకట్టుకోవాలి. పక్కనే ఉంది కాటూరా, కాటూరు. కాటూరులో నేను మనం తిరగకముందు అన్నారు కాటూరు, మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి సిద్ధం సభ, అక్కడికి మన పార్లమెంట్ పరిధిలో పెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది. అందరం కూడా కలిసికట్టుగా బోళ్ళపాడు మొత్తం చేతులు కలిపాడు. సరే చేతులు కలిపాడు పర్లేదు అనుకున్నాం, తీరా ఢిల్లీ పోయి వాళ్ళతో కలిపాడు. ఉన్న నాలుగు ఓట్లు కూడా పోయినారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ లీడర్ గగ్గోలు పెట్టాడు. అసలు మా పార్టీని నడపలేడు చంద్రబాబు నాయుడు. మేమందరం కూడా ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీని అభిమానించి ఎన్టీ రామారావుని ప్రేమించే వాళ్ళందరం కూడా ఈరోజు జగన్కే ఓటేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు ఆ లీడర్.
ఉదయ శోభనాద్రి గారు అన్నారండి ఆ మాట. ఉదయ శోభనాద్రి గారు అన్నారు అన్నారు.
సోమేశ్వరరావు అన్నాడా? ఇదిగో పెద్ద ఆయన కాకలు తీరిన కురువుదుడు వడ్డే శోభనాగేశ్వరరావు గారే ఆ మాట అన్నాడట. అంటే చెప్పండి, జగనన్న మీద నమ్మకం, కులాలొద్దు దయచేసి అందరూ మీరు కూడా చెప్పాలా. బోళపాడులో ఉన్న పెద్దలందరూ కూడా అందరికి చెప్పాలి. మనం అందరం రైతాంగమే కదా, వాళ్ళు రైతులే కదా, అందరూ చేశారు అభివృద్ధి. ఈ రోజున ఎప్పటి నుంచో అనాదిగా ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి మనం ఇంటూరే ఉండేవాళ్ళు అందరూ. మీరు అందరూ కూడా మచిలీపట్నం పోర్టు కట్టాలి, పోర్టు కట్టాలి అని చెప్పేసి అందరూ కూడా చెప్తా ఉంటారు. ఈరోజు పోర్టు కడుతుంది ఎవరు? మనం కాదా? జగన్ కాదా? శరవేగంగా పనులు జరిగి ఒక్క సంవత్సరం కాలంలోనే మచిలీపట్నం వాడరేవులో వాడలు నింపే ధైర్యం దమ్ము గల సత్తా ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. అక్కడ వాడలు వస్తే ఎగుమతులు దిగుమతులు మనకి వ్యవసాయ పరంగా కూడా మేలు జరుగుతుంది. మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా ఇక్కడే వస్తాయి. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా విజయవాడ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కూడా తీసుకెళ్ళబోతున్నాం మనం పెనమలూరు నియోజకవర్గం నుంచి. ఎక్కడ మన టోల్గేట్ దగ్గరికి వస్తుంటుంది.